ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి వెంకటగిరి జాతర ఇరవై ఐదు ఇరవై ఆరులో వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సహకారంతో ఉచితంగా ఒక మొబైల్ మెడికల్ వ్యాన్ను మరియు ఫుడ్ ప్యాకెట్స్ను, వాటర్ బాటిల్స్ను మరియు పదహైదు ఉచిత ఆటోలను కూడా ఏర్పాటు చేసేందుకు వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సంసిద్ధం అవుతుంది. జాయ్ పోలేరమ్మ.
ఊరు కాచే ముత్తైదా గంగమ్మ గంగమ్మ పదవమ్మ గంగమ్మ. మగని కాచే ముత్తైదా మారెమ్మ మారెమ్మ పోదామా మారెమ్మ.
మన వెంకటగిరిలోని పంచభూతాలను అనునిత్యము ప్రతినిత్యము త్రికాలాలయందు మరియు నిశా రాత్రులయందు పంచభూతాలను పరిరక్షించేటువంటి ఆది పరాశక్తి, విశ్వధాత్రి, విశ్వజనని, అతి ముఖ్యంగా మన వెంకటగిరిలోని అష్టమాతృక శక్తి పీఠాలను మరియు ప్రమద శైవ విష్ణు గణాలను మన వెంకటగిరి అష్టదిక్కులలో ఉన్నటువంటి అశ్విని దేవతలను అనునిత్యము పరిరక్షించే మరియు చైతన్యపరిచే, ఉత్తేజపరిచే ఆది పరాశక్తి, మహాశక్తి, అవ్వలకే అవ్వ, అమ్మలకే అమ్మ అయినటువంటి మన గ్రామశక్తి శ్రీ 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 పోలేరమ్మ తల్లి యొక్క జాతర ఈ సంవత్సరం ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు జరుగును. అంటే జాతర మహోత్సవ షెడ్యూల్ అంటే సెప్టెంబర్ ఇరవై రెండు అమ్మవారి యొక్క ఘటోత్సవం. తదనంతరము ఇరవై ఐదు అంటే ఈ నెల ఇరవై ఐదు అమ్మవారిని ఆ రోజు రాత్రి అంటే బుధవారం రాత్రి అమ్మవారిని అమ్మ అమ్మవారి యొక్క ప్రతిమా రూపాన్ని తయారు చేసి నేను ఇప్పుడు చెప్పినట్లు ఈ అస్-, అశ్విని దేవతలు అష్టమాతృకా శక్తి పీఠాల యొక్క శక్తితో, అశ్విని దేవతల యొక్క సంకల్ప సిద్ధితో, ప్రమద శైవ విష్ణు గణాల యొక్క అంశీభూతంతో, వారి వారి యొక్క శక్తి ప్రజ్వలనతో ఇరవై ఐదవ తేదీ రాత్రి అమ్మవారిని తయారు చేసిన తర్వాత ఈ శక్తి అంతయు కూడా అమ్మవారిలో కేంద్రీకృతమై కొలువవుతుంది. అప్పుడు అమ్మవారు చాలా తేజస్సుగా మనకందరికి కూడా ఇరవై ఐదవ తేదీ రాత్రి మనకి కనబడుతుంది, భక్తులకు దర్శనమిస్తుంది. ఇరవై ఆరవ తేదీ ఉదయం నుంచి అమ్మవారిని అమ్మవారి యొక్క దేవస్థానం నందు కొలువై ఉంచి భక్తుల యొక్క సందర్శనార్థము ఆ రోజు దర్శనాలు కొనసాగిస్తారు. ఇరవై ఆరవ తేదీ సాయంత్రం అమ్మవారిని ఊ- మన వాడవాడల అంటే అమ్మవారి యొక్క దేవస్థానం నుంచి అమ్మవారి యొక్క నిమజ్జనం వరకు అమ్మవారిని ఊరేగింపుగా ఒక ఉత్సవంగా తీసుకురావడం జరుగుతుంది. ఇరవై ఆరో తేదీ అందరితో జాతర ముగుస్తుంది. అయితే వెంకటగిరి చరిత్రకు ఒక స్ఫూర్తిదాయకంగా భవిష్యత్తు తరాలకు అతి ముఖ్యంగా యువతకు ఒక స్ఫూర్తిదాయకంగా ఒక ఇన్స్పిరేషనల్గా మోటివేషనల్గా మేమందరము కూడా అంటే వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యుల యొక్క పూర్తి సహకారంతో ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరున అమ్మవారి యొక్క జాతరలో మా యొక్క Swami Vivekananda Yuva Sainyam ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలకు మేమందరము కూడా ఆ కాల భైరవుడు, శ్మశాన ప్రళయ కాల రుద్రుడు, భూత భైరవుడు, రక్తచందన భైరవుడు యొక్క ఆదేశానుసారం శ్మశాన కాళి, రుద్రకాళి, ప్రచండ కాళి, త్రిశక్తి స్వరూపిణి, బహునేత్రధారిణి, రక్తచందన ధారిణి, శత్రు సంహారిణి, శత్రువర్ధిని, శక్తి మాయా రూపిణి అయినటువంటి శ్రీ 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 దక్షిణ కాళికామాత యొక్క సంకల్ప సిద్ధి మేరకు పరమశివుని యొక్క ఆదేశానుసారం మరియు అతి ముఖ్యంగా విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో పోలేరమ్మ తల్లి యొక్క ఆశీస్సులు, ఆమె యొక్క దీవెనలతో మేమందరం కూడా Swami Vivekananda Yuva Sainyam అందరం కూడా ఇరవై ఐదవ తేదీ ఇరవై ఐదు ఇరవై ఆరు వెంకటగిరికి కేవలము బ్రతుకు జీవనానికై విచ్చేస్తున్నటువంటి ఈ యొక్క అంటే రోడ్ల పక్కన ఆట బొమ్మలు, రకరకాల వస్తువులు, ఈ యొక్క జైట్ వీళ్ళు, రంగల రాట్నాలు, ఇంకా ఆట విడుపు వస్తువులు, అతి ముఖ్యంగా చిన్న పిల్లలకు మహిళలకు ఆహ్లాదపరిచేటువంటి వస్తువులు అమ్మేటువంటి వ్యక్తులు, ఆ యొక్క కుటుంబాలందరూ కూడా ప్రతి సంవత్సరం జాతరకు రావటము ఆనవాయితీ. పాప అయితే వారికి ఎక్కడ కూడా వారికి షెల్టర్ ఉండదు.
సరిగా కూడా ఆ రెండు రోజులు సరిగా ఆహారం కూడా అంటే పౌష్టిక ఆహారం కూడా తినరు. సరైన టయానికి ఈ యొక్క నీటిని కూడా తాగ తాగలేరు. అంతేకాకుండా కొన్ని కొన్ని ప్రతి సంవత్సరం కూడా మేము గమనిస్తూ ఉంటాం. పాపం వీరందరూ కూడా అంటే బయట నుంచి వచ్చేటువంటి ఈ యొక్క ఆట వస్తువులు అమ్మే వాళ్ళు కూడా ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్న విషయాన్ని కూడా మేము ఈ ఈ ఇన్ని సంవత్సరాలు గమనించాము. కాకపోతే ఈ రోజు ఈ సంవత్సరము స్వామి వివేకానంద విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆట వస్తువులు ఈ- ఇది ఇప్పుడు చెప్పిన కేటగిరీకి సంబంధించిన వస్తువులు అమ్మే అందరి వ్యక్తుల కుటుంబాలకు కూడా ఇరవై ఐదు ఇరవై ఆరవ తేదీ మా యొక్క Swami Vivekananda Yuva Sainyam ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా food packets water bottles water packets ఇవన్నీ కూడా మేము ఈ రెండు రోజులు ఆ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి సభ్యులకు, చిన్నపిల్లలకు, మహిళలకు, పురుషులకు, వృద్ధులకు మేమందరం కూడా పంపిణీ ఆ యొక్క కాలభైరవుడి యొక్క ఆదేశానుసారం చేయటమే కాకుండా ఆ రెండు రోజులు కూడా ఎక్కడైతే ఈ యొక్క ఆట వీళ్ళందరూ వీధుల్లో ఉంటారో, అంటే రోడ్ల పక్కన ఎక్కడైతే ఉంటారో అక్కడంతా కూడా ఆ రెండు రోజులు ఇరవై ఐదు లీటర్ల మినరల్ వాటర్ కూడా ప్రతి ఒక్కరికి, కేవలం ప్రతి ఒక్కరంటే కేవలం ఏంటంటే ఆ యొక్క ఆట వస్తువులు, ఈ జెంట్ వీలు, రంగుల రాట్నాలు నిర్వహించే వ్యక్తుల కుటుంబానికి అందరూ కూడా వాటర్ కూడా అంటే మినరల్ వాటర్ కూడా సప్లై చేయడమే కాకుండా ఒక మొబైల్ మెడికల్ వ్యాన్ కూడా కిట్తో అంటే ఆ మెడికల్ సంబంధించి ఈ జ్వరము, జలుబు, దగ్గు, బీపీ ఇలాంటి రకరకాల మంది ఆ యొక్క కిట్ అంతా కూడా ఆ యొక్క మొబైల్ వ్యాన్లు సమకూర్చి కేవలం ఈ యొక్క మొబైల్ వ్యాన్ ఎవరైతే వెంకటగిరిని, ఆ పోలేరమ్మ తల్లిని, వెంకటగిరిలోని పంచభూతాలను నమ్ముకొని జీవనోపాధి కోసమై వెంకటగిరికి వచ్చి బ్రతుకు జీవనం కోసము డొక్కాడుతూ ఈ యొక్క వస్తువులు అమ్ముతున్నారు అటువంటి వ్యక్తులకు ఆ రెండు రోజులే కాదు మూడో రోజు కూడా సరే ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బంది అయితే ఖచ్చితంగా ఈ యొక్క మొబైల్ వ్యాన్ ద్వారా మేము వారికి ఉచితంగా కూడా వైద్య సహాయ సహకారాలు కూడా అందించేందుకు మేము ఆ యొక్క కాళికా తల్లి యొక్క సూచన మేరకు మేము శ్రీకారం చుడుతున్నాం. అంతేకాకుండా ఇరవై రెండవ తేదీ అంటే ఈ నెల ఇరవై రెండు ఘటోత్సవం ఘటోత్సవం రోజున వెంకటగిరి గ్రామశక్తి యొక్క పోలేరమ్మ తల్లి యొక్క సన్నిధిలో Swami Vivekananda Yuva Sainyam సభ్యుల సహకారంతో వెంకటగిరిలో ధర్మబద్ధంగా జీవనం కొనసాగిస్తున్న వ్యక్తుల యొక్క సహకారంతో ఆ రోజు అమ్మవారికి పూజలు నిర్వహించి ఇరవై రెండవ తేదీ ఘటోత్సవం సందర్భంగా అమ్మవారికి పసుపు కుంకుమ జాకెట్లు అమ్మవారికి సమర్పించి తర్వాత ఆ యొక్క జాకెట్లు పసుపు కుంకుమలను వెంకటగిరిలో జీవనోపాధి కోసం ఇచ్చేస్తున్నటువంటి ఆ యొక్క కుటుంబాల్లో ఉన్నటువంటి శ్రీమూర్తులకు మేమందరం కూడా పంపిణీ చేసేందుకు కూడా శ్రీకారము చుడుతున్నాం. అంతేకాకుండా ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరో తేదీ కంప్లీట్గా వెంకటగిరిలోని అక్కడక్కడ కొన్ని కొన్ని జంక్షన్స్లో కూడల్లో కూడా ఈ యొక్క ఆయుర్వేదం మెడికేటెడ్ కంటెంట్స్ ఉన్నటువంటి అంటే ఆయుర్వేదంతో కూడుకున్నటువంటి ఈ యొక్క హాట్ వాటర్ని వేడి నీటిని కూడా మేము ఆ జన సమూహము మరియు రద్దీ ఎక్కడైతే ఉంటుందో అక్కడంతా కూడా ఉచితంగా ఆయుర్వేదపు వాటర్ని కూడా మేము ఉచితంగా పంపిణీ చేస్తాం. ఈ యొక్క వాటర్ని ఎందుకు పంపిణీ చేస్తామంటే వేడి నీటి వాటర్ని జలుబు, దగ్గు, జ్వరాలు ఇలాంటివి రాకుండా, వైరల్ ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చినా ఆ వైరల్ ఇన్ఫెక్షన్ బాడీలో స్ప్రెడ్ కాకుండా ఉండేందుకు కూడా కేరళ నుంచి తెస్తున్నటువంటి ఈ యొక్క ఆయుర్వేదపు మూలికలతో ఆ యొక్క వేడి నీటిలో వేసి ఆ బాయిల్ చేసినటువంటి వేడి నీటిని కూడా ఆ యొక్క ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి భక్తులకు అందరికి కూడా మేము పంపిణీ చే- పంపిణీ చేసి ఈ యొక్క ఆ, ఆరోగ్యపరంగా కూడా అందరూ ఫిట్గా ఉండాలనే సంకల్పంతో కూడా ఈ యొక్క కార్యక్రమానికి మేము శ్రీకారము చుడుతున్నాం. అతి ముఖ్యంగా ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం నుంచి ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఉచితంగా వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam ఆధ్వర్యంలో పదహైదు ఆటోలు ఉచితంగా మేము ఆ, ఆ, బస్సులు బస్ స్టాండ్ల కాడ, మరి రైల్వే స్టేషన్ల కాడ, మరి ఊ- ఊరు అవుట్ కట్స్లో కూడా, అంటే ఊరి పొలిమేరలో కూడా పెట్టి అక్కడ ఉన్నటువంటి ముస్లిం ముతక మరియు హ్యాండిక్యాప్డ్ ఇలాంటి కేటగిరీకి సంబంధించిన వ్యక్తులు మరియు అతి ముఖ్యంగా నిరుపేద నిరాశ్రయ ఆ, వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులంతా కూడా ఉచిత ఆటోల్లో మేముందా అంటే మా Swami Vivekananda Yuva Sainyam ద్వారా అరేంజ్ చేసిన ఆటోల్లో కూడా మేము ఆ, ఎక్కించుకొని ఎక్కడైతే వాళ్ళు దిగాలో ఆ యొక్క ఏరియా కూడా ఉచితంగా వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి మళ్ళీ తిరిగి యథాస్థానానికి వెళ్ళి మళ్ళీ ఆ, జనాలని అంటే నిరుపేద నిరాశ్రయ జీవులు కూడా వారి వారి యొక్క స్వగృహాలందు వారి ఇంటి ముందు కూడా ఉచితంగా ఆటోల్లో ఆ, డ్రాప్ చేసేందుకు కూడా మేమందరం కూడా శ్రీకారం చుడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క జాతర అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు జరుగుతున్న జాతరకు అంగరంగ వైభవంగా కులమత భేదాలకు అతీతంగా అతి ముఖ్యంగా అధికారం పదవుల వ్యామోహ పిచ్చి పడుతున్నటువంటి వ్యక్తులను పక్కన పెడితే అందరూ సమానమే అన్న యొక్క దృష్టితో మనమందరం కూడా మమేకమై మనమందరము కూడా ఆ పోలేరమ్మ తల్లి యొక్క ఆశీస్సులతో ఆమె యొక్క తల్లి యొక్క కృపా కటాక్షాలతో ఈ యొక్క జాతరకు విచ్చేస్తున్నటువంటి సదుర ప్రాంతాల నుంచి విచ్చేస్తున్నటువంటి భక్తులకు మనమందరం కూడా చేతనంత సహాయమా, అది ఏ రూపేనైనా సరే, మీరు ప్రత్యక్షంగా అయినా సరే, మీ- మీరు కూడా సరే ఆ సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క సేవా కార్యక్రమాలు ఎవరైతే చేయదలుచుకున్నారో వాళ్ళకి నాకు విన్నపం, మీరు సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే వాళ్ళ దగ్గరకు వీళ్ళ దగ్గరకు పోవాల్సిన అవసరం లేదు. మీరే స్వతహాగా, మీరే స్వచ్ఛందంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి మీ యొక్క చేతనంత ఆర్థిక స్తోమత మేరకు, మీ యొక్క శక్తి మేరకు ఆ ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో కనుక మీరు సేవా కార్యక్రమాలు కనుక నిర్వహిస్తే ఖచ్చితంగా ఆ పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్షాలకు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులకు ప్రాప్తులు కాగలరు. అంతేగాని సందులో సుందరయ్యలు, గొంతులో గురవయ్యలు, గడప గడప తిరిగే గంగాయలు, పాదయాత్రలు చేసే పాపాయలను నమ్మి మాత్రం మీరు సేవా కార్యక్రమాలకి డొనేషన్లు కానీ లేదా ఇంకో రకంగా కానీ ఇస్తే వాళ్ళు చేసేటువంటి పాపాల్లో కూడా మీరు కూడా భాగస్వాములు అయ్యేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి నేను చెప్పడం ఏమనగా ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా గృహస్థ జీవనాన్ని కొనసాగిస్తున్న వ్యక్తులకు నా యొక్క విన్నపము, మీరు సేవా కార్యక్రమాలు చేయదలిచారంటే, త్రికరణ శుద్ధిగా సేవా కార్యక్రమాలు చేయదలిచారంటే వారు ఏమనుకుంటారు వీరేమనుకుంటారు పక్కన పెట్టేసి మీ స్వతహాగా మీరే సేవా కార్యక్రమాలు ప్రత్యక్షంగా మీరే సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆ యొక్క గ్రహీతల యొక్క ఆశీర్వాదాలు తీసుకొని వెంకటగిరిలోని పంచభూతాల యొక్క ఆశీర్వాదాలు కూడా మీరు పొంది ఆ పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్షాలకు మీరు మీకు కుటుంబ సభ్యులు ప్రాప్తులు కాగలరని నేను మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా వేడుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క సంవత్సరం జరుగుతున్నటువంటి పోలేరమ్మ జాతరను మనం అందరం కూడా కలిసికట్టుగా ఏకమయ్యి మమేకమయ్యి మన యొక్క జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించి మన దేశ చరిత్రలో నూతన చరిత్రకు నాంది పలికే విధంగా ఈ యొక్క ఈ సంవత్సరం మనం యొక్క వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతర నిర్వహించుకుంటామని కూడా విన్నవించుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క Swami Vivekananda Yuva Sainyam సభ్యులు అందరూ కూడా పేరు పేరున మనసా మాచాక కర్మను నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను thank you very much.